రానా దాదా ఇటుకి రావే.
రావాలి. सामने आओ शरफती साहब, नहीं सुने आता बोले सो।
మీరు అలా హనుమాన్ మండలి సపరేట్గా పెడతారు వాళ్ళు. మా వాళ్ళు ఆడ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ పెట్టుకున్నారు.
మండలం నుంచా?
మీటింగ్ జరుపుతాను అదే ఊరికి వంద మంది కంటే ఎక్కువ తేవాలి కదా.
మాట్లాడు.
ఏ మనం సన్మానం కదా సబ్జెక్ట్ ఛానల్ న్యూస్ చైర్మన్.
అన్న
గౌరవ మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారికి నాలుగున్నర సంవత్సరంలో ఆయన చేసిన అభివృద్ధి, ఇవాళ మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన మన ఎమ్మెల్యే గారికి జిల్లాలనే ఉమ్మడి జిల్లాలోనే ప్రజలు మంచి ఆదరణ ఇచ్చి ఉమ్మడి జిల్లాలోనే మెజార్టీ ఎక్కువ ఇచ్చి ఇలా రాష్ట్రంలోనే పదో స్థానంలో యాభై ఏడు వేల ఏడు వందల చిల్లర మెజార్టీని కల్పించినందుకు మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఆయన కష్టానికి ఫలితంగా ఒక ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఆయనకు మంత్రిగా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక ఉద్యమకారునిగా మొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఖచ్చితంగా నీకు మంత్రి పద మంత్రి మంత్రి పదవి ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి ఆ మాట ప్రకారంగా ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి మా మా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇచ్చినందుకు ఇవాళ రేపు నియోజకవర్గ స్థాయి పార్టీ పార్టీ పరంగా మరి కుల సంఘాలు అన్ని కుల సంఘాలు దాదాపుగా తొంభై మూడు కుల సంఘాలు కూడా అందరూ కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా పౌర సన్మానం చేయాలని చెప్పి కూడా తేదీ నిర్ణయించడం జరిగింది. రేపు నాలుగు గంటలకు శ్రీనివాస్ కాలనీ పెట్రోల్ బంక్ నుండి జిల్లా పరిషత్ గ్రౌండ్ వరకు బైక్ ర్యాలీ ద్వారా బై బై బైక్ ర్యాలీ ద్వారా జిల్లా పరిషత్ గ్రౌండ్కు చేరుకొని అక్కడ పెద్ద ఒక బహిరంగ సభ ద్వారా కూడా ఆయన పౌర సన్మానాన్ని మహబూబ్నగర్ మొత్తం నియోజకవర్గ స్థాయి మొత్తం పక్క ఉమ్మడి జిల్లా నుండి కూడా చాలామంది కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు కూడా కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా రాబోతున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి అందరూ కూడా ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఒక మంత్రి పదవి వచ్చినందుకు ఎక్సైజ్ శాఖ కానీ టూరిజం కానీ క్రీడలు మరియు యువజన సర్వీసులు అన్ని శాఖలు ఒక మంత్రిగా ఒక ఒక బీద జిల్లాకు మహబూబ్నగర్ ఒక బీసీ బలహీన వర్గాల బడుగు బలహీన వర్గాల ఒక నాయకునికి మంత్రి పదవి దక్కినందుకు అందరూ కూడా పూర్తి సంతోషం వ్యక్తం చేస్తూ రేపు జరిగే జిల్లా పరిషత్ గ్రౌండ్లో జరిగే పౌర సన్మానానికి ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి. అందరూ కూడా ఇవాళ క్యాడరు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, విద్యార్థులు, స్టూడెంట్స్ కానీ, స్టూడెంట్స్ వింగ్ కానీ, మహిళలు కానీ, ప్రతి ఒక్క కుల సంఘాలు కూడా రేపు పెద్ద ఎత్తున జిల్లా పరిషత్ గ్రౌండ్లో ఆయనకు పౌర సన్మానం మంచి పెద్ద ఎత్తున జరగాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ సన్మానాన్ని కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి సన్మానాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి తెలియజేస్తూ మనం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. టైం చెప్తారు చెప్తాడు.
ఈరోజు ఉద్యమ నేత, తెలంగాణ సాధనలో కేసీఆర్ గారికి అడుగడుగున అండదండలుంటూ ఉద్యమంలో మమేకమై ఇద్దరు అడుగులు అడుగులేసి నడిచిండ్రు. అట్లాంటి ఉద్యమ నేతను ఈరోజు మన తెలంగాణ జాతిపిత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గుర్తించి ఈరోజు మంత్రి పదవి ఇవ్వడం అనేది నిజంగా మహబూబ్నగర్ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా గర్వించదగ్గ పరిణామం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగం పోతే పై లాస్ట్కు ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ తెలంగాణ ఉద్యమంలో ఉద్యమంలో మాత్రం రాజీ పడేది లేదని చెప్పి కేసీఆర్ గారికి అండదండగా అండదండలుగా భుజం భుజం కలుపుతూ ముందుకు నడిచిన మన ఉద్యమ నేత, ఉద్యోగ నేత, సబ్బండ వర్గాలకు ప్రాతినిధ్యం వహించి జేఏసీని ముందుకు నడిపించిన శ్రీనివాస్ గౌడ్ గారికి ఈరోజు సముచిత స్థానం ఇచ్చినందుకు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు శ్రీనివాస్ గౌడ్ గారిని గుర్తించడం అంటే మహబూబ్నగర్ ప్రజల యొక్క ఆధారాభిమానాలు పద్నాలుగు నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాలు గెలిపించిన మహబూబ్నగర్ ప్రజల యొక్క అభిమానాన్ని గౌరవించడం, గుర్తించడం. ఈరోజు శ్రీనివాస్ గౌడ్ గారిని గుర్తించడం అంటే మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధిని, మహబూబ్నగర్ జిల్లా గతంలో గత పాలకులు చేసిన విధ్వంసం నుంచి ఒక పునర్నిర్మాణం వైపు అడుగులేయడాన్ని గుర్తించినట్టు. అట్లాంటి ఈ నేపథ్యంలో రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి జడ్పీ మైదానంలో వివిధ కార్యక్రమాలు ఉంటాయి. మన సాంస్కృతిక సారథి, సాంస్కృతిక దళ అధిపతి మన సాయి చంద్ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తారు. కాబట్టి ఈ సందర్భంగా జిల్లాలో ఉన్న, పట్టణంలో ఉన్న ప్రజలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాం. అన్ని వర్గాల ప్రజలు వచ్చి ఈ మన నాయ ఆత్మీయ నాయకునికి ఆత్మీయ సన్మానం చేయడానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.